గాక. కూడి వచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు, శుభములు, మీకు వందనాలు ప్రభుపక్షముగా తెలియచేస్తున్నాను. దేవుడు సన్నిధిలో మానక మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆనాడు సమూయేలును ఈ మాట ఇశ్రాయేలు ప్రజలు అన్నారు, మా కొరకు మానక ప్రార్థన చేయి. మీరు ఒకటో సమూయేలు గ్రంథము ఆ ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూస్తారు. ఒకటో సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూస్తారు.
మన దేవుడైన యెహోవాను ఫిలిష్తీయుల చేతిలో నుండి
మన దేవుడైన యెహోవా ఫిలిష్తీయుల చేతిలో నుండి మనలను రక్షించినట్లుగా మా కొరకు ఈ పరిశుద్ధుడైన దేవుణ్ణి ప్రార్థన చేయుట మానవద్దు.
ఫిలిష్తీయులు మనల్ని రక్షించినట్లుగా మా కొరకు ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలునొద్ద
సమూయేలునొద్ద మనవి చేసిరి.
మనవి చేసిరి.
మీకు అర్థమై ఉంటుంది, ఫిలిష్తీయులనే ఆ ఒక గుంపు ఇజ్రాయేలు ప్రజలకు ఎప్పుడు ట్రెట్గా ఉండేవారు, ఎప్పుడు గుద్దు గుదిబండగా ఉండేవారు, ఎప్పుడు వారి మీద వచ్చి పడతారని భయపడేవారు ఇజ్రాయేలీలు. ఆ ఎప్పుడు ఏమి చేస్తారో తెలియని స్థితిలో దేవుడు మాత్రమే మమ్మల్ని కాపాడగలడు. అందుకే సమూయేలనే ఆ దైవజనుడికి, ఆ ప్రవక్తకి వీరు ఏమని మొరపెడుతున్నారంటే, నువ్వు మానక ప్రార్థన చేయి, మేము సురక్షితముగా ఉంటాం. అంటే మానక ప్రార్థన చేయటము ద్వారా మన బ్రతుకులు సురక్షితంగా ఉంటాయి. ఒకరోజు ప్రార్థన చేస్తే సరిపోదు, మానక ప్రార్థన చేయాలని ఉద్దేశం. యెషయా గ్రంథం అరవై రెండవ అధ్యాయం ఆ ఒకటవ వచనాన్ని చూస్తారు. యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము ఒకటవ వచనాన్ని చూస్తారు.
ఇదిగో నేను ఆనుకుని
ఇదిగో
ఇదిగో నేను ఆదుకొని నా సేవకుడు.
ఆదుకొను
ఇదిగో నేను ఆదుకొను నేను ఆదుకున్న సేవకుడు,
నా సేవకుడు, నేను ఏర్పరచుకొనినవాడు,
నేను ఏర్పాటు చేసుకున్నవాడు, నా ప్రాణానికి ప్రియుడైన అతడి యందు
నా ప్రాణమునకు ప్రియుడు. అతని యందు నా ఆత్మను ఉంచియున్నాను.
నా ఆత్మను ఉంచి ఉన్నాను.
అతడు అన్యజనులకు
అతడు అన్యజనులకు న్యాయము కనపరచును.
న్యాయము కనపరచును.
ఆరు ఏడు వచనాలు.
గుడ్డివారు కన్నులు తెరచుటకు, గుడ్డివారు కనులు తెరచుటకును, బంధింపబడి వారిని చెరసాలలో నుండి విడిపించు విడిపించి తెచ్చుటకును,
చీకటిలో నివసించు వారిని
చీకటిలో నున్న నివసించు వారిని
నివసించు వారిని.
చీకట్లో నివసించే వారిని
నివసించు వారిని బందీ గృహలో నుండి వెలుపలకు తెచ్చు తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను నీతి విషయంలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను పట్టుకొని ఉన్నాను.
తెచ్చుటకును యెహోవాను నేనే నిన్ను పిలిచి నీ చెయ్యి పట్టుకుని ఉన్నాను. దేవునికి మహిమ, దేవునికి స్తోత్రం. మానక ప్రార్థన చేస్తే ఇలాంటి ఆశీర్వాదాలన్నీ వస్తాయి. ఆయన పిలిచాడు మనల్ని, ఆయన ఎన్నుకున్నాడు మనల్ని, ఆయన మనల్ని పెంచుతాడు, ఆయన మనల్ని పోషిస్తాడు, మన దేహానికి ఆరోగ్యాన్ని ఇస్తాడు, మన మనసుకు శాంతినిస్తాడు, తన వాక్కు మన హృదయంలో పెడతాడు, తన అభిషేకము చేత మనము ముందుకు వెళ్తాం. ఎప్పుడు ఇవన్నీ జరుగుతాయంటే మానక ప్రార్థన చేసినప్పుడు, ఆయన పిలుపులో మనం ఉన్నప్పుడు, ఆయన శక్తిని ఆయన యొక్క అభిషేకాన్ని మనం పొందుకున్నప్పుడు నిత్యముగా మనం ఇలా ఆశీర్వదించబడతాం. చాలాసార్లు మన బ్రతుకుల్లో మానేయటము ద్వారా కొన్ని విషయాలు, దేవుని పనిలో మనము మనవంతు పాత్ర మానేయటము ద్వారా, దేవుడి సన్నిధి మానేయటము ద్వారా ఆ యొక్క దేవుడికి మనకున్నటువంటి రిలేషన్ పోతూ ఉంది, ఆ బంధము పోతూ ఉంది. చాలామంది చాలా తక్కువ అంచనా వేయచ్చు ఉదయకాల ప్రార్థనను. మీరైతే ఇది విలువైనదని నమ్మి ఈ స్థలానికి వచ్చారు. ఇది విలువైనదని నమ్మిన వారు ఖచ్చితంగా వస్తారు. ఈ దీని ద్వారా మనం మానక ఉదయాన్నే ప్రార్థన చేసినప్పుడు మన దేవుడు ఏవైతే వాగ్దానం చేసినాడో అవన్నీ ఇస్తాడైన. ఆ నలభై మూడవ కీర్తన ఒకట నలభై మూడవ యెషయా గ్రంథం ఆ మొదటి ఐదు మాటల్లో మిమ్మల్ని నేను ఎన్నుకున్నాను, మీరు నా సొత్తు అంటాడు. నలభై మూడవ యెషయా గ్రంథము.
అయితే యాకోబు, నిన్ను సృజించిన నిన్ను సృజించిన యెహోవా యెహోవా ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను క నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు,
అయితే యాకోబు నిన్ను సృజించిన యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించినవాడు ఇలాగూ సెలవిస్తూ ఉన్నాడు, నిన్ను నేను విమోచించాను, భయపడద్దు, పేరు పెట్టి నేను పిలిచాను, నీవు నా సొత్తు, నువ్వు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను, జలముల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు,
నీవు జలముల్లో పడి పడి దాటినప్పుడు నీ నేను నీకు తోడై ఉన్నాను. జలముల్లో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీదకు పొర్లి పారవు పొర్లి పారవు. నీవు అగ్నిలో నుండి నడుచునప్పుడు
నువ్వు అగ్నిలో నడిచినప్పుడు
కాలిపోవు జ్వాలలు నిన్ను కా కాల్చవు నిన్ను కాల్చవు.
ఆ జ్వాలలు నిన్ను కాల్చవు.
యెహోవానగు నేను నీ దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే దేవుడు
యెహోవానగు నేను నీ దేవుడను, ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేను
నిన్ను రక్షించువాడను.
నిన్ను రక్షించువాడను.
నిన్ను రక్షిస్తాను, నీ ప్రాణ రక్షణకు.
నీ ప్రాణరక్షణకు
క్రయముగా
క్రయముగా ఐగుప్తుని
ఐగుప్తును ఇచ్చి ఉన్నాను.
దేవునికి మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం.
ఐగుప్తునిచ్చి ఉన్నాను.
మీకు అర్థమై ఉంటుంది, మానక ప్రార్థన చేసినప్పుడు మనం దేవుడి సొత్తుగా మారుతాం, మన ప్రమాదాల నుంచి తప్పించబడతాం. ముఖ్యంగా ఆ నరకం అనే ప్రమాదం నుంచి తప్పించబడతాం, ఆ పాతాళ లోకాన్ని తప్పించుకుంటాం, దేవుని యొక్క సన్నిధిలో నిత్యముగా ఆనందిస్తాం. అందుకే సమూయేలును వారు మొరపెట్టుకున్నారట, నువ్వు మానక మా కొరకు ప్రార్థన చేయ్యా అని. ఈరోజు మనల్ని కూడా చాలామంది అంటారు, ప్రార్థన చేయండి మా కొరకు మానకుండా అని. ఈరోజు మనం ఇక్కడికి వచ్చిన వాళ్ళందరమీ కూడా మానక ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు సమూయేలు పాత్ర మనం నిర్వహిస్తూ ఉన్నాం. మనమందరం ఎవరు అంటే సమూయేలు పాత్రను నిర్వహిస్తున్నవారు. అంతేకాదు, సమూయేలుకి చెప్పారు, మనకు కూడా ప్రజలు చెప్పారు. మనం ఈరోజు ప్రార్థన చేస్తున్నాం. ఖచ్చితంగా దీవెన నందుతాం. ఈ కొద్ది మాటలు మన ఇంట్లో దీవించబడునుగాక. దేవుడి సన్నిధిలో మీరు అడిగినవన్నీ నా ప్రభు విన్నాడు, చూశాడు, వాటిని దయచేస్తాడు. లేచి నిలబడదామండి, ప్రార్థించుకుందాం. అందరము ఒక్కసారి చేతులు చేతులు కలిపి జూ ఒకరి ఒకరి చేతిలో ఒకరు చేయి వేసి ప్రభు సహాయాన్ని కోరదాం. యేసు నామములో మనమందరం ముందుకు సాగిపోతాం. ఆమేన్.